హలో హాయ్, మీరు ఎప్పుడైనా capsicum egg fry try చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉగ్గిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. చిటికెడు హింగు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక ఒక 3 క్యాప్సికమ్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేసుకోవాలండి. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనించాలి. చూసారా, బాగా మగ్గిపోయాయి. మీకు మగ్గినట్టు తెలియకపోతే ఒకసారి చేయి పెట్టి చూడండి. ఇలా పట్టుకోగానే మెత్తగా అయిపోతాయి. తర్వాత నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నానండి. క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు క్యాప్సికంలో ఉన్న వాటరు పోయే వరకు వేయించాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకొని వేయించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా.